చిన్నప్పుడు అమ్మ మన కోసం పాడే పాటల నుంచి ఇప్పటి మన పిల్లల కోసం మనం పాడే పాట వరకు ఎన్నో పాటలు. ప్రతి పాటకో నేపథ్యం, ప్రతి పాటకో అనుభవం. కొన్ని పలకరించి వెళ్ళిపోతాయి, కొన్ని పులకరింపజేస్తాయి, కొన్ని నిద్రపుచ్చుతాయి, కొన్ని మేలుకొలుపు పాడుతాయి, మరికొన్ని స్పందింపజేస్తాయి, కొన్ని నవ్విస్తాయి, మరికొన్ని ఏడుపు తెప్పిస్తాయి, కొన్ని కోపం కూడా తెప్పిస్తాయి, కొన్ని ప్రశాంతతనిస్తాయి, కొన్ని ఉల్లాసాన్నిస్తాయి, కొన్ని గతాన్ని తవ్వుతాయి, కొన్ని భవిష్యత్తును కళ్ళ ముందుంచుతాయి. ఇప్పుడు అటువంటి పాటే మీకోసం నా స్వరంలో నాకు వచ్చిన విధంగా పాడుతున్నాను, నాకు నచ్చిన పాటల్ని.
antharangalu అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. antharangalu అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. ఇది మది నదిలో నలిగే భావతరంగాలు, బాధ్యతల నడుమ బందీలైన అనురాగాలు. ఇది మది నదిలో నలిగే భావతరంగాలు, బాధ్యతల నడుమ బందీలైన అనురాగాలు. antharangalu అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. ఆలిని అమ్మి అలమటించేది ఒకరు, తాళిని నమ్మి తల్లడిల్లేది ఒకరు. ఆలిని అమ్మి అలమటించేది ఒకరు, తాళిని నమ్మి తల్లడిల్లేది ఒకరు. అభిమానం కోసం ఆరాటపడేది ఒకరు, అనుమానం కమ్మి ఆవేదన పాలైనదొకరు. తెలిసి తప్పులు చేసినదెవరు? విధి ఆటలో పావులే అందరూ, విధి ఆటలో పావులే అందరూ. antharangalu అనంత మానస చదరంగాలు, అంతే ఎరుగని ఆలోచనల సాగరాలు.
సుడిగుండంలో చిక్కుకున్నాక సుఖమెక్కడిది? నడి సంద్రంలోని నావకి నడిచే దారెక్కడిది? సుడిగుండంలో చిక్కుకున్నాక సుఖమెక్కడిది? నడి సంద్రంలోని నావకి నడిచే దారెక్కడిది? అంతరంగాలలో అగ్గికి అంతమనేది ఎక్కడిది? జీవన్మృతులుగా మారడం తప్ప వేరే దారేది? తెలిసి తప్పులు చేసినదెవరు? విధి ఆటలో పావులే అందరూ, విధి ఆటలో పావులే అందరూ. antharangalu అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. ఇది మది నదిలో నలిగే భావతరంగాలు, బాధ్యతల నడుమ బందీలైన అనురాగాలు, బాధ్యతల నడుమ బందీలైన అనురాగాలు. antharangalu అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. antharangalu antharangalu antharangalu.
Thanks for watching and thanks for listening.